నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం సంతాన లక్ష్మీదేవి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. సంతానం కోసం చాలామంది ప్రయత్నించి అలసిపోతూ ఉంటారు కదండి. పెళ్ళై పది సంవత్సరాలైనా పదిహేను సంవత్సరాలైనా ఇలా పిల్లలు కలగకుండా చాలామందికి ఉంటారు. చాలామంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటే చాలా బాగుండు అని అనుకుంటారు. అలాంటి వారి కోసం ఒక చిన్న ప్రయత్నం అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. సంతానం కోసం ప్రయత్నించి అలసిపోయిన వారికి ఆధునిక వైద్యంతో పాటుగా ఆధ్యాత్మిక మార్గాలు, జీవనశైలి మార్పులు, మానసిక ప్రశాంతత, ఆరోగ్యకరమైన ఆహారం అవసరమండి. దీనికోసం యోగా, ధ్యానం, మంత్రపఠనం, డాక్టర్ సలహా తీసుకోవడం, అలాగే ఆరోగ్యకరమైన జీవన విధానం పాటించడం చాలా ముఖ్యం. పురాణాలు చెప్తున్నది ఏంటంటే, ఈ జన్మలోనే కాకుండా మునుపటి జన్మలో చేసిన కొన్ని పాపాలు పిల్లలు వచ్చే సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తాయన్నమాట. కానీ ఈ కర్మను తొలగించి పిల్లలు వచ్చేందుకు సాయం చేసే ఒక మార్గం ఉందండి. అది శ్రీ శివుడు వచ్చిన మనకి పుత్ర కామేష్టి యాగం ప్రయోగం ఈరోజు వీడియోలో నేనైతే మీకు షేర్ చేస్తాను. అవి మాత్రమే కాకుండా ఇంకా వేరే పుత్ర కామేష్టి యాగం కాకుండా సంతాన గోపాల పూజ, హోమం లేదా సుబ్రహ్మణ్య స్వామి పూజ, అలాగే వరలక్ష్మి వ్రతం, శివ పూజ ఇలాంటి వాటి గురించి మీకు ఈ వీడియోలో షార్ట్గా మీకు వివరిస్తాను. ఒకసారి ఈ పూజలు ప్రయత్నించి చూడండి. సంతానం కలగాలని కోరుకునే దంపతుల కోసం హిందూ సాంప్రదాయంలో అనేక పూజలు మరియు వ్రతాలు ఉన్నాయి కదా. సంతాన భాగ్యం కోసం ప్రార్థించేటప్పుడు ప్రశాంతమైన మనసుతో పూర్తి భక్తితో మనం పూజ చేయడం చాలా ముఖ్యమండి. సంతానం కోసం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పూజలు, వ్రతాలు మీకు ఇక్కడ చెప్తున్నాను. సంతాన గోపాల పూజ అండి, హోమం. ఇది అత్యంత ప్రాచుర్యం పొందిన పూజల్లో ఒకటి. శ్రీకృష్ణుడి బాలగోపాలుడిగా రూపాన్ని పూజించడం ద్వారా సంతానం కలుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పూజ చేసి సంతానం కలిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఈ పూజలో సంతాన గోపాల మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. రెండోది సుబ్రహ్మణ్య స్వామి పూజ. సంతానం లేనివారు కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుందని నమ్ముతూ ఉంటారు. చాలామంది సంతానం లేనివారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తూ ఉంటారండి. పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రత్యేకమైన పూజలు చేయడం చాలా చాలా మంచిది. తర్వాత వరలక్ష్మి వ్రతం. సకల సంపదలతో పాటు సంతానాన్ని కూడా ప్రసాదించే శక్తి వరలక్ష్మీదేవికి ఉందని నమ్ముతూ ఉంటారు. సంతానం కోసం ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఎందరో ఉన్నారన్నమాట. అలాగే శివ పూజ. శివుణ్ణి మరియు పార్వతీదేవిని దంపతులుగా పూజించడం ద్వారా ఆదర్శవంతమైన దాంపత్యం, తద్వారా సంతానం ప్రాప్తిస్తాయని పురాణాలు కూడా చెప్తున్నాయి. మీరు మీరైతే మాత్రం సంతానం కోసం శ్రీ సంతాన గోపాల స్వామి పూజనైతే చేయండి. మీకు ఈ వీడియోలో చెప్తాను పూజా విధానం ఏంటి అన్నది.
ఫస్ట్ వచ్చేసి సంతానం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి వైద్యం సంప్రదించాల్సిపోతుంటారు కదా చాలామంది, ప్రశాంతత కూడా ఉండదు. అయితే ఈ వీడియో మీకోసమే అండి. హిందూ ధర్మశాస్త్రాల్లో సంతాన భాగ్యం కోసం సూచించబడిన అత్యంత శక్తివంతమైన పూజ శ్రీ సంతాన గోపాల స్వామి పూజ. మీకు ఈ వివరంగా అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. పూజ కోసం ప్రాముఖ్యత అలాగే సమయం ఏంటి అంటే, శ్రీకృష్ణ భగవానుడి బాలగోపాల రూపంలో పూజించడం ద్వారా ఆయన మనకు ఆదర్శవంతమైన ఆరోగ్యకరమైన సంతానాన్ని ప్రసాదిస్తాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. అసలు ఎప్పుడు చేయాలి ఈ పూజ అంటే, ఏదైనా గురువారం లేదా ఏకాదశి రోజున ప్రారంభించడం శ్రేయస్కరం అండి. శుభముహూర్తం చూసుకుని ప్రారంభించవచ్చు. నిత్యం పూజ చేసుకోవచ్చు లేదా కనీసం నలభై ఎనిమిది రోజులు మండల దీక్షలా కూడా చేసుకోవచ్చు. అసలు ఎవరు చేయాలంటే దంపతులు ఇద్దరూ కలిసి చేయాలండి. మనం శుద్ధిగా స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి పూజ చేయాల్సి ఉంటుంది. పూజకు కావాల్సిన సామాగ్రి వచ్చేసి శ్రీ పటాలు, దేవుడి ఫొటోస్ కావాలండి. శ్రీ సంతాన గోపాల స్వామి అంటే బాలకృష్ణుడి ఫోటో ఉంటుంది కదా, చిత్రపటం, అది కావాలి. తర్వాత పూజ సామాన్లు వచ్చేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, తమలపాకులు, ఒక్కలు, పువ్వులు, దీపారాధన సామాగ్రి, నూనె, నెయ్యి, అలాగే ఒత్తులు. నైవేద్యంగా మనం పాలు, వెన్న కృష్ణుడికి ఇష్టమైనవండి. బెల్లం లేదా ఏదైనా పండ్లను నైవేద్యంగా ఉంచవచ్చు అన్నమాట. అలాగే కలశం అన్నది ఒక కలశం పెట్టుకోవాలి. ఒక రాగి లేదా వెండి కలశం, అందులో నీరు, అలాగే పువ్వులు, బంగారు నాణెం కానీ లేదా కాయిన్స్ అయినా five rupees coin, two two rupees coins కానీ ఏవైనా సరే ఆ కలశంలో వేసుకోవచ్చండి. అలాగే పూజా విధానం వచ్చేసి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పిల్లలు లేనివారు నా వంతుగా ప్రయత్నంగా చెప్తున్నాను. ఒకవేళ ఈ పూజ చేసుకొని పిల్లలు కలిగితే చాలా సంతోషం అండి. ఫస్ట్ అయితే గ గణపతి పూజ చేసుకోవాలి. ముందుగా విఘ్నాలు తొలగించే గణేశుడికి అయితే పూజ చేయాల్సి ఉంటుంది. తర్వాత కలశ పూజ. కలశానికి పసుపు, కుంకుమ, గంధమ రాసి పువ్వులతో అలంకరించి పూజించాలన్నమాట. మూడవది వచ్చేసి సంతాన గోపాల స్వామి ఆవాహన. స్వామివారి పటం లేదా విగ్రహాన్ని శుభ్రం చేసి పీటపై ఉంచి అలంకరించుకోవాలి. తర్వాత శ్రీ సంతాన గోపాల స్వామి ఆవాహయామి అని మనసులో స్మరించుకోవాలన్నమాట. నాలుగోది షోడ షోడోపచార పూజ చేస్తాం కదా. అలాగే పసుపు, కుంకుమ, గంధంతో నామాలు పెట్టి పువ్వులు, తులసి దళాలతో పూజించాలి స్వామివారిని మనం. తర్వాత సూత్ర పఠనం అంటే మంత్రజపం. ఈ భాగం చాలా ముఖ్యమైనదండి. దంపతులిద్దరూ కలిసి శ్రీ సంతాన గోపాలి సూత్రాన్ని అంటే మంత్రాన్ని లేదా కనీసం నూట ఎనిమిది సార్లు సంతాన గోపాల మంత్రాన్ని భక్తితో జపించాలి. వీడియోలో మీకు ఈ కింద డిస్క్రిప్షన్లో అయితే ఈ మంత్రాన్ని అయితే ఇస్తానండి. ఇది నూట ఎనిమిది సార్లు తప్పకుండా జపించాలి పూజ చేసుకునే సమయంలో. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం దేవకీ సుత గోవింద వసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వమాహం శరణం గతం. కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మంత్రాన్ని కరెక్ట్గా చదివానో లేదో తెలియదు కానీ మీకైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ మంత్రాన్ని చదువుకోండి. నైవేద్యం అలాగే ఏం పెట్టాలి సమర్పణ అన్నది, సిద్ధం చేసుకున్న పాలు, వెన్న, పండ్లను నైవేద్యంగా మనం స్వామివారికి చూపించాలి. అలాగే మంగళహారతి, కర్పూరంతో హారతిచ్చి భగవంతుడికి ప్రదక్షిణ అలాగే నమస్కారాలు అయితే చేసుకోవాలి. చివరగా పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే పరిశుభ్రత అండి. పూజ చేసే స్థలం చాలా పరిశుభ్రంగా ఉండాలి. వస్త్రాలు కూడా మనం ఉతికి ఆరవేసిన బట్టలు మాత్రమే కట్టుకోవాల్సి ఉంటుంది. మనసు ప్రశాంతమైన మనసుతో ఎలాంటి సందేహాలు లేకుండా పూర్తి విశ్వాసంతో పూజ అన్నది చేయాలి. వైద్యం, ఇది ఆధ్యాత్మిక మార్గంగా మాత్రమే ఈ పూజ అన్నది మీకు వివరిస్తున్నాను. అలాగే మనం వైద్యం అంటే పూజతో పాటు వైద్యుల సలహా మేరకు సరైన వైద్య చికిత్స తీసుకోవడం కూడా, అలాగే ఆరోగ్యకరమైన జీవనశైలిని కూడా మనం పాటించడం కూడా తప్పనిసరి. ఎందుకంటే దేవుడి మీద మాత్రం భారం వేసి మనం పూజ చేస్తే పిల్లలు కలగరండి. మనలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి కూడా చూపించుకుంటూ ఇలా పూజ చేస్తే తప్పకుండా సంతానం అనేది కలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పూర్తి భక్తి శ్రద్ధలతో శ్రీ సంతాన గోపాల పూజని మీరు ఆచరిస్తే ఆ బాలగోపాలుడు తప్పక మీ కోరిక నెరవేరుస్తాడండి. ఆ భగవంతుడి ఆశీస్సులతో త్వరలోనే పిల్లలు లేని వారికి సంతాన భాగ్యాన్ని పొందాలని ఆశిస్తున్నాను నేనైతే. అందరికీ సంతానం కలగాలండి. ఆ సంతాన గోపాల స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ తప్పకుండా మీరు ఈ పూజనైతే చేసుకోండి. అలాగే డాక్టర్ని కూడా కలిసి మీ ప్రాబ్లం ఏదంటే చూపించుకొని ఇలా కూడా ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.